Hi guys, welcome back to our YouTube channel Sahasra queen. ఈరోజు మేము మా అన్నయ్య బర్త్డే సందర్భంగా యాదగిరిగుట్టకు వెళ్తున్నాం. So let's go.
యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి దేవాలయం పునర్నిర్మాణం తర్వాత ఫస్ట్ టైం ఫ్యామిలీతో వెళ్తున్నాము. కొండపైకి వచ్చాము ఫ్రెండ్స్. ఇక్కడ కార్ పార్కింగ్ చేసాము. ఎదురుగా ఉన్నది బస్ స్టాండ్ ఫ్రెండ్స్. సో ఇది దైవ దర్శనానికి దారి ఫ్రెండ్స్.
शुक्लाम्बरधरं विष्णुं।
ప్రపంచంలోనే ఫస్ట్ టైం ఒకే రాయితో తొంభై అడుగుల ఎత్తులో గోపురం ఉన్న గుడిని కట్టడం ప్రపంచంలోనే ఫస్ట్ టైం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడుకు సంబంధించిన కళాకారులు వచ్చి ఈ గుడిని నిష్టగా సోషల్ డిస్టెన్స్ పాటిస్తూ అనుకున్న టైంలో ఈ గుడిని కట్టారు. కృష్ణశిల రాయితో కట్టడం జరిగింది. ఈ రాయి చాలా విశిష్టమైన రాయి. దర్శనం అయిపోయిన తర్వాత షాపింగ్ చేశారండి మా పిల్లలు.